మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ 3 తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, జూలై 29, 2025. మరలా లేచి నిలబడు. ఈనాటి ధ్యానాంశం మరలా లేచి నిలబడు. ఈనాటి వాక్య భాగంగా సామెతలు గ్రంథం 24వ అధ్యాయం 10 నుండి 16 వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నీతిమంతుడు ఏడుమారులు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమందు భక్తిహీనులు కూలుదురు. సామెతలు 24:16. నాకు ఒక మేజర్ ఆపరేషన్ జరిగి 3 వారాలు హాస్పిటల్లోనే ఉన్న సమయంలో అకస్మాత్తుగా మేము మా ఆదాయ వనరును కోల్పోయాము. తాకట్టులో ఉన్న మా ఇల్లు జప్తు చేయబడకుండా మేము మా ఇంటిని బలవంతంగా అమ్ముకోవాల్సి వచ్చింది. అప్పుడు నా అంతరంగంలో నుండి, నీవు మంచి విశ్వాసివి కావు. నీవు విశ్వాసివైతే దేవుడు నీకు ఇంత నష్టం జరగకుండా తప్పించేవాడే. ఇక ఇది నీకు అంతమే అంటూ ఒక స్వరం వినబడుతుండేది. ఇక నేను చేయగలిగిందంతా ప్రభువా సహాయం చేయి అని దేవునికి మొర్రపెట్టడమే. అప్పుడు ఈనాటి ముఖ్య వచనం సామెతలు 24:16ను గుర్తు చేసుకొని నేను గొప్ప సాంత్వన అనగా ఆదరణను పొందాను. నీతిమంతులు సహితం పడిపోతారని గ్రహించినప్పుడు నాలో ఉన్న దోషభావం తొలగిపోయింది. నా పరిస్థితులు ఎంత గడ్డువైనప్పటికీ నేను మరలా లేచి నిలబడతానన్న నిరీక్షణను ఆ వాక్యం నాకిచ్చింది. నేను నా భర్త ఎదుర్కొన్న అనేక క్లిష్ట పరిస్థితులను, వాటిని మేము అధిగమించిన విధానాల గురించి ఆలోచించినప్పుడు సామెతలు 24:16లోని మాట వాస్తవమే అని రుజువైంది. దేవుడు మమ్మును వాటన్నిటి నుండి పైకి లేపాడు. ఆ అనుభవం మా ముందున్న ఈ అవరోధాన్ని కూడా అధిగమించగలమన్న విశ్వాసంతో లేచి నిలబడి జీవితంలో ముందుకు సాగిపోవడానికి మమ్మను ఎంతగానో బలపరిచింది.
దేవుడు మనకు అవరోధాలు, అపజయాలు, సవాళ్లు లేని జీవితాన్ని ఇస్తానని వాగ్దానం చేయలేదు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా దేవుడు మన జీవిత గమనమంతా మన ప్రక్కనే ఉంటాడు గనుక మనకెదురయ్యే అవరోధాలు మన జీవిత గమనాన్ని నిర్ణయించనివ్వకూడదు. అవి మనల్ని కృంగదీయనివ్వకూడదు. దేవుడు మన పక్షాన ఉండగా మనం మరలా లేచి నిలబడతాం. దేవుని బిడ్డలంగా మనకి గొప్ప ధన్యత ఉంది. నేటి ధ్యానం: నేను పడిపోయినప్పుడు మరలా లేచి నిలబడడానికి దేవుడు నాకు సహాయం చేస్తాడు. ప్రార్థన. ప్రియ ప్రభువా, ప్రతి పరిస్థితిలో నీ నమ్మకత్వాన్ని చూడడానికి మాకు సహాయం చేయుము. మేము పడిపోయినప్పుడు మరలా లేచి నిలబడడానికి సహాయం చేస్తున్నందుకు కృతజ్ఞతలు. ఆమేన్. ప్రార్థనాంశం: ఓటమి సమయాల్లో దేవుని నమ్మకత్వాన్ని చూచునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు క్రిస్టల్ ఓవు, గ్రేటర్ అక్రా రీజియన్, ఘనా.
మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.